దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీతో మాట్లాడటానికి ఇట్టి అవకాశం కల్పించిన దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రత్యేకించి ఈరోజు పునరుత్థానపు దినమందు ప్రభు సన్నిధిలో గడపడానికి సిద్ధపడుతున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఒక చిన్న మాట మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యములో 101వ కీర్తన 6వ వచనంలో రాయబడినటువంటి మాట, నా యొద్ద నివసించున్నట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, అలాంటి వారు నాకు పరిచారకులుగా ఉండాలని కోరుకుంటున్నాను అని ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని సంఘమా, నమ్మకమైన వారు కావాలి. నమ్మకమైన వారు దేవుని పరిచారకులుగా ఉంటారు. దేవుని పరిచారకులుగా ఎవరైతే ఉంటారో వారు ఆశీర్వాదకారకులుగా ఉంటారు. ఈ సమయంలో నమ్మకత్వం గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. మనము ఎవరి యొద్ద నమ్మకముగా ఉండాలి? దేవుని విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. దైవజనుడి విషయంలో నమ్మకంగా ఉండాలి. అలాగే కుటుంబం విషయంలో నమ్మకంగా ఉండాలి. ఈ మూడు విషయాల్లో ఎప్పుడైతే మనం నమ్మకత్వాన్ని సంపాదించుకుంటామో సమాజంలో కూడా మనం నమ్మకత్వాన్ని పొందుకోగలుగుతాం. దేవుని యొద్దట మన నమ్మకత్వం, దేవునికి ఏదైతే మనము మాట ఇచ్చామో, దేవుని ఎదుట మనం ఏదైతే సమర్పించి ఉన్నామో, ఏదైతే మనము దేవుని ఎదుట ఆలోచన చేసి తీర్మానం చేసామో, దేవుని యొక్క వాక్య ప్రకారం మనం ఏదైతే వింటూ అనుసరించవాలని నేర్చుకొనుచున్నామో దాని విషయంలో ఖచ్చితంగా మనం నమ్మకస్తులుగా ఉండాలి. అలాగే దైవజనుడు ఎదుట, సేవకుల ఎదుట నమ్మకత్వాన్ని కనపరుచుకోవాలి. వారికి ఇచ్చిన మాట విషయంలో కావచ్చు, వారిని వెంబడించే విషయంలో కావచ్చు, నమ్మకత్వం కలిగి ఉండాలి. అలాగే కుటుంబంలో కూడా భర్త భార్య ఎదుట, భార్య భర్త ఎదుట, భార్యాభర్తలు పిల్లల ఎదుట, పిల్లలు తల్లిదండ్రుల ఎదుట, ఇలా కుటుంబంలో కూడా నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. ఒకరంటే ఒకరు నమ్మదగిన విధముగా ఉండాలి. నా భర్త చెప్పిన మాట ఎప్పుడు కూడా తప్పిపోడు, తనిచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నా భర్తను నేను నమ్ముచున్నాను, నా భార్యను నేను నమ్ముచున్నాను, నా భార్య నమ్మకస్తురాలు అని ఇలా ప్రతి విషయంలో కూడా నమ్మకత్వాన్ని కనపరుచుకోవాలి.
అలా నమ్మకత్వముగా మనం జీవించడం ద్వారాగా మనకు దీవెనలు ఉంటాయి, ఆశీర్వాదాలు ఉంటాయి, సమాజంలో విలువ కూడా ఉంటుంది. అన్నిటికంటే మించి దేవుని ఎదుట మనకు ఘనత ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది నమ్మకత్వాన్ని కోల్పోతున్నారు, నమ్మకత్వాన్ని పోగొట్టుకుంటున్నారు. గనుక దయచేసి మీ అందరు కూడా నమ్మకస్తులై ఉండాలని ప్రభువు పేరిట హెచ్చరిస్తున్నాను. అలాగ ఉండుట ద్వారాగా మీకు ఎంతో మేలు కలుగుతుంది, దీవెన కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. దేవుని పరిచారకులుగా ప్రత్యేకించబడిన వారిగా మీరు ఉంటారు. అంతేకాదు, దేవుడు నిశ్చయముగా మీ ప్రవర్తన ఫలమునకు తగిన దీవెన ఆయన ఖచ్చితంగా కలుగు చేస్తాడు. అట్టి కృప మీరందరూ పొందుకోవాలని ప్రత్యేకించి ఈరోజు మరి మీ మీ సంఘాలలో మరి దేవుడు ఎక్కడ మీ కొరకు సిద్ధపరిచాడు, ఎక్కడికి నడిపిస్తున్నాడు, దేవుని చిత్త ప్రకారం నడవండి. మీ సొంత ఇష్టాల ప్రకారంగా కాదు, దైవ చిత్త ప్రకారంగా నడిచి దైవ వాక్యమును విని ఈరోజు దేవుడు మీతో ఏదైతే మాట్లాడుతున్నాడో వాక్యము ద్వారాగా ఆ విషయాలను క్షుణ్ణంగా పరిశీలన చేసి వాక్యానుసారంగా ఆ మాటలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటిని పాటించడానికి ఒక తీర్మానం చేసుకోండి. తద్వారా ఆ వాక్యము ద్వారా కలిగే వాగ్దానమునకు మీరు వారసులవుతారు. అట్టి కృప మీ అందరికీ ప్రభు అనుగ్రహించును గాక. అలాగే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని లేఖనం సెలవిస్తుంది. నీ నమ్మకత్వాన్ని బట్టి నీకు మాత్రమే కాదు, నీ కుటుంబానికి, నీ సంఘానికి ప్రయోజనం కలుగుతుంది గనక నమ్మకంగా ఉండటానికి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో నమ్మకత్వం గురించి నీవు మాట్లాడుతున్నావు. నిజముగా ప్రభువా, మనుషులు నమ్మదగిన వారు కాదు. అయ్యా, అదిగోనైనా నీవైతే నమ్మదగిన దేవుడవు ప్రభువా. నీవు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవై ఉన్నావు. మనుషులు మాట ఇచ్చెదరు, కానీ వాటిని నెరవేర్చుటలో నాయన కొన్ని శోధనలు, కొన్ని సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ మాట తప్పిపోతూ ఉంటారు. ఇదిగో ఈరోజు నాయన నమ్మకత్వం గురించి నువ్వు మాతో మాట్లాడావు గనక మమ్మలను నమ్మకస్తులుగా చేయండి. అపనమ్మకస్తులుగా మేము ఉండక నమ్మకస్తులుగా ఉండి నీవు మా కొరకు సిద్ధపరిచిన మేలును, దీవెన పొందుకోవడానికి సహాయం చేయమని, నమ్మకత్వం ద్వారా కలిగేటువంటి ప్రయోజనాలను మేము పొందుకోవటానికి సహాయం చేయమని, మా జీవిత దినములన్నీ కూడా నాయన నీ ఎదుటను, సేవకుల ఎదుటను, కుటుంబంలోనూ అయా నమ్మకముగా సమాజంలో కూడా నడుచుకోవడానికి మాకు కృప దయచేయండి. మేము చేసే పని కాడ, మేము చేసే ప్రయాణములో అయా సమస్తమైన విషయాల్లో కూడా నమ్మదగిన వారిగా, నమ్మకమైన వారిగా మేము ఉండటానికి అట్టి స్థితిని, అట్టి కృపను మాకు అనుగ్రహించి, మాలో బలహీనులైన వారిని బలపరిచి ఈ విషయంలో స్థిరపరచమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.